నైరుతి రుతుపవనాలు ఇవాళ కేరళను తాకుతాయని అంచనా వేస్తోంది భారత వాతావరణ శాఖ. అదే సమయంలో లక్షద్వీప్, కర్ణాటక, తమిళనాడు, ఈశాన్య రాష్ట్రాల్లోకి ప్రవేశించేందుకు పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయని తెలిపింది. అక్కడి నుంచి 2-3 రోజుల్లోనే ఏపీలోకి విస్తరించే అవకాశం ఉంది. వీటి ప్రభావంతో జూన్ రెండో వారం నుంచి రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురుస్తాయని వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి విక్రమ్ మనకు అందిస్తారు. విక్రమ్, మరి Telugu రాష్ట్రాల్లో వర్షాలు అంటే ఎప్పటి నుంచి కురిసే అవకాశం ఉంది? భారత వాతావరణ శాఖ అధికారులు ఏం చెప్తున్నారు?
గత కొద్ది రోజులుగా Telugu రాష్ట్రాల్లో వర్షాలు కొన్ని చోట్ల ఒక మోస్తరు వర్షాలు, మరికొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు కొనసాగుతూనే ఉన్నాయి. అయితే ఇటీవల కాలంలో కాస్త తగ్గుముఖం పట్టినప్పటికీ కూడా కొన్ని ప్రాంతాల్లో అక్కడక్కడ వర్షాలు కురుస్తున్నటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. అయితే ఇప్పుడు తాజాగా వాతావరణం శాఖ చెప్తున్నటువంటి పరిస్థితుల ప్రకారం చూసుకుంటే కనుక వర్షాలు విస్తారంగా కురిసే అవకాశాలు రానున్న 2-3 రోజుల నుంచి ఉండే అవకాశం ఉంటుంది. ఇటు బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది 2-3 రోజుల్లో. అది క్రమంగా కూడా బలపడి వాయుగుండంగా కూడా మారే అవకాశం ఉంటుందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఇటు వాయుగుండం నెలకొంటుండడం, అటు బంగాళాఖాతంలో అత్యంత వాతావరణ పరిస్థితులు అనుకూలంగా ఉన్న నేపథ్యంలో ఋతుపవనాలు కూడా చురుగ్గా కదులుతున్నాయి. ఈరోజే కేరళను తాకే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఈ నేపథ్యంలో వాతావరణ పరిస్థితులన్నీ కూడా పూర్తి స్థాయిలో అనూహ్యంగా మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఇటు ఈశాన్య రాష్ట్రాలతో పాటుగా కూడా దక్షిణ భారతదేశం వైపు కూడా విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉంటుందని అంచనా వేస్తున్నారు. కేరళను తాకిన వారం రోజుల్లోనే ఆంధ్రప్రదేశ్కు ఋతుపవనాలు ప్రవేశించే అవకాశం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి తొలుత రాయలసీమ ప్రాంతానికి ఋతుపవనాలు ప్రవేశిస్తే ఆ తర్వాత రాష్ట్రమంతటా కూడా విస్తరించే అవకాశం ఉంటుందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఇటు ఈ ఋతుపవనాలు మరోవైపు ఈ వాయుగుండం నెలకొంటున్న నేపథ్యంలో వాతావరణంలో ఉన్నటువంటి మార్పులు చోటు చేసుకోవడం కారణంగా కొన్ని చోట్ల మోస్తారు వర్షాలు, మరికొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉంటుందని వాతావరణ శాఖ విశ్లేషిస్తుంది. దాంతోపాటు ఈరోజు అయితే వర్ష సూచన కోసం చూసుకుంటే వాతావరణ శాఖ ఇస్తున్నటువంటి అంచనాల ప్రకారం అటు అల్లూరు జిల్లా, మన్యం జిల్లాతో పాటుగా కూడా కోనసీమ, ఏలూరు, అదేవిధంగా కృష్ణా, గుంటూరు కొన్ని చోట్ల అక్కడక్కడ మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంటుందని అంచనా వేస్తున్నారు. రేపు కూడా ఇదే పరిస్థితి కొనసాగే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. అయితే ఋతుపవనాలు ఇప్పుడు కూడా జూన్ మొదటి వారంలో 1-2 తేదీల్లో ప్రవేశిస్తాయి. అయితే ఈసారి వాతావరణంలో ఎల్నినో ప్రభావం పూర్తిగా లేకపోయిన నేపథ్యంలో వాతావరణ పరిస్థితులు అనుకూలంగా ఉండటం కారణంగా 10 రోజులు ముందుగానే దాదాపు ఋతుపవనాలు అనేవి కేరళను తాకుతున్నాయి. ఇది దాదాపు కూడా 19 సంవత్సరాల తర్వాత ఈ రకంగా ఋతుపవనాలు అనేవి చాలా ఎర్లీగా ముందుగానే రాష్ట్రంలోకి ప్రవేశిస్తున్నటువంటి పరిస్థితులను వాతావరణ శాఖ చెప్తోంది. అయితే ఏదైతే ఈసారి వర్షపాతం కూడా నైరుతి ఋతుపవనాల కారణంగా ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉంటుంది అని అంచనా వేస్తున్నారు. సాధారణంగా ఇప్పుడు నైరుతి ఋతుపవనాల కారణంగా 92 నుంచి 96% మధ్య వర్షపాతం ఉంటుంది. అంతా అక్కడితో వర్షాలు ఆ మేరకు మాత్రమే నమోదవుతూ ఉంటాయి. అయితే ఈసారి ఎల్నినో ప్రభావం లేకపోయిన కారణంగా ముందస్తుగానే ఋతుపవనాలు ప్రవేశించిన నేపథ్యంలో వర్షాలు చాలా తీవ్రంగా ఉంటాయి. అధిక శాతం వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంటుంది. దాదాపు 102% వర్షపాతం ఈ ఏడాది ఋతుపవనాల ప్రభావం కారణంగా నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ చాలా స్పష్టంగా అంచనా వేస్తున్న నేపథ్యంలో ఈసారి ఖచ్చితంగా ఈ నైరుతి ఋతుపవనాలు దేశంలోని రైతాంగానికి అంతటికీ కూడా చాలా హర్షణీయమైనటువంటి పరిస్థితులను తీసుకొచ్చే అవకాశం కనిపిస్తుంది. అయితే ఈ వాతావరణ పరిస్థితుల్లోని వర్షాలు కురుస్తున్నప్పుడే ఈదురుగాలులు, అదేవిధంగా ఉరుములు, మెరుపులు, పిడుగులు వంటివి కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో చాలా జాగ్రత్తలు వహించాల్సి ఉంటుందని చెప్పి వాతావరణ శాఖ చెప్తోంది.
Okay,
ఈ నేపథ్యంలో అన్ని ప్రాంతాల్లో కూడా ప్రభుత్వం ఇప్పటికే ఈ వాయుగుండం, ఈ నైరుతి ఋతుపవనాలు వీటి ప్రభావం కారణంగా వర్షాలు ఉన్నాయని చెప్పి సూచిస్తున్న నేపథ్యంలో ఈ పిడుగులు, అదేవిధంగా పిడుగుపాటుకు గురై కొంతమంది చనిపోతున్న నేపథ్యంలో అటు ఈదురుగాలులు, ఈ పిడుగులు పడే క్రమంలో జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ శాఖ ప్రత్యేకంగా సూచిస్తూ ఉంది. హరీష.
right, thank you Vikram.